Welcome to Just a Minute Jesus. యోహాను 3:16. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారుని ఈ లోకానికి బహుమానంగా ఇవ్వటం జరిగింది. యేసుక్రీస్తు ప్రభులు వారు జన్మించినప్పుడు తూర్పు దేశపు జ్ఞానులు వచ్చి మూడు రకాల బహుమానాలు ఇవ్వటం జరిగింది. దాని వెనుకున్న పరమార్థం ఏంటంటే, బంగారము యేసుక్రీస్తు ప్రభుల యొక్క దైవత్వానికి, రాజరికానికి సాదృశ్యం కనబడుతూ ఉంది. ప్రశస్తమైనటువంటి ఆ యొక్క లోహాన్ని, బంగారాన్ని ఆ యొక్క తూర్పు దేశపు జ్ఞానులు ఇవ్వటం జరిగింది. ఆ తర్వాత సాంబ్రాణి ఆరాధనకు, పరిశుద్ధతకు సాదృశ్యంగా ఆయనకి ఇవ్వటం జరిగింది. ఆయన పరిశుద్ధుడు అంటే గొప్ప దేవుడు. మూడవదిగా బోళము. యేసుక్రీస్తు ప్రభులు వారు సర్వలోక మానవుల యొక్క పాపము తీయటానికి ఆయన మరణించడం కోసం వచ్చాడు కాబట్టి బోళం అర్పించడం జరిగింది. అయితే దేవాదేవుడు ఇంతగా మన కోసము వచ్చి జీవించి మరణించాడు. మన దేవునికి ఏమి ఇవ్వగలమని ప్రశ్నించినప్పుడు మన హృదయాన్ని ఇచ్చి దేవుని కనపరచాలి. ఆమేన్.